Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో 8వ వారం నామినేషన్ ప్రక్రియ అయితే ఎవరు ఊహించిన విధంగా బిగ్ బాస్ అయితే పెట్టడం జరిగింది. ఈసారి నామినేషన్ ప్రక్రియ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు. ఇంకా అయితే ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్క ex contestants Bigg Boss house లోపలికి ఆల్రెడీ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కరు అయితే ఇద్దరు ఇద్దరు చొప్పున నామినేట్ చేసి తగిన రీజన్స్ చెప్పి నామినేషన్ చేసి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అయితే ఎవరు ఊహించిన విధంగా ఇక్కడ అయితే దొమ్మ శ్రీజ అయితే రీఎంట్రీ ఎంతగానో వెయిట్ చేశారు అభిమానులు అని చెప్పవచ్చు. ఇంకా దొమ్మ శ్రీజ వచ్చిన వెంటనే ఎవరు ఊహించిన విధంగా కళ్యాణి పడాలని అయితే నామినేట్ చేయడం జరిగింది. ఎందుకంటే శ్రీజ రీఎంట్రీతోనే బిగ్ బాస్ హౌస్ లోపలి కంటిన్యూగా కాబోతుందా, అందుకోసమే స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ నామినేట్ చేయాలని అనుకుంది. అరే నీ గేమ్ ఎక్కడ కూడా కనిపించడం లేదు, నేను నీ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఏదైతే కళ్యాణ్ని చూడాలి అనుకున్నానో ఫైనల్ వరకు ఆ కళ్యాణి గేమ్ ఇప్పుడు నీలో లేదు అంటూ ఇక్కడ కళ్యాణ్ని అయితే శ్రీజ అయితే నామినేట్ చేసేసింది. అలాగే మనీష్ కూడా కళ్యాణ్ని నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది ఇదే రీజన్తో. మరొక వైపు అయితే తనుజాని కూడా అయితే నామినేట్ చేస్తూ రావడం జరిగింది. ఈసారి అందరూ కూడా తనుజాని అయితే ఎక్కువగా టార్గెట్ చేయడం జరిగింది. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే ప్రియా అయితే సంజనా గారిని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. అయితే ఏదేమైనా సరే ఈసారి ఈ వీకెండ్లో కూడా తనుజాని అయితే నామినేట్ చేస్తూ టార్గెట్ చేయడంతో ఈ సీజన్కి విన్నర్ తనుజాని చెప్పొచ్చు. దీని మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.